హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ఈపీఎఫ్ఓ ఉద్యోగ పెన్షనర్లకు మరో గుడ్ న్యూస్. ఇక మినిమం పెన్షన్ అనేది ఏడు వేల ఐదు వందలు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఇప్పటికే ఎనిమిదో పే కమిషన్ విషయంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన అనేక కీలక నిర్ణయాలు తీసుకునేందుకు సిద్ధంగా ఉంది. తద్వారా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీగా వేతనం పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. మరి ప్రైవేట్ ఉద్యోగులకు కూడా ఉపశమనం కల్పించాలని కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇందులో భాగంగా ఇప్పటికే ఈపీఎఫ్ఓ త్రీ పాయింట్ ఫోర్ పేరిట పలు సంస్కరణలు ప్రావిడెంట్ ఫండ్ విషయంలో కల్పించింది. అదే సమయంలో ఈపీఎఫ్ఓ స్పాన్సర్ చేస్తున్నటువంటి E P S ninety five pension scheme విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్ అనేది వెయ్యి రూపాయల నుండి ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచే విషయంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంటుందా లేదా అనేది పెన్షనర్లు వేచి చూస్తున్నారు. అయితే సుదీర్ఘకాలంగా వినిపిస్తున్నటువంటి ఈ డిమాండ్ పైన కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అయితే ఇటీవల ఏర్పాటు చేసినటువంటి పార్లమెంటు కమిటీలో ఎంపీ బసవరాజ్ బొమ్మై ఆధ్వర్యంలో అధ్యయనం చేయగా పెన్షనర్ల డిమాండ్లు సహేతుకమైనవని తేల్చేసింది. గడిచిన పది సంవత్సరాలుగా మినిమం పెన్షన్ పెంచాలని ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులు డిమాండ్ అయితే చేస్తున్నారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం పెన్షన్ అనేది వెయ్యి రూపాయలు మాత్రమే లభిస్తుంది. ఈ పెన్షన్ ప్రస్తుతం పెరిగినటువంటి ఖర్చులకు ఏమాత్రం సరిపోవటం లేదు. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో నివసించే పెన్షన్దారులకు వెయ్యి రూపాయలు ఏమాత్రం సరిపోవు. కనీస అవసరాలు కూడా తీర్చుకోలేని పరిస్థితి ఏర్పడింది అని చెప్పవచ్చు. ఇక ఈ నేపథ్యంలో ఖచ్చితంగా కనీస అవసరాలకు సరిపోయేలా పెన్షన్ సవరణ చేయాలని ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారుల సంఘం సుదీర్ఘకాలంగా డిమాండ్ అయితే చేస్తుంది. మరోవైపు పార్లమెంటరీ కమిటీ సిఫార్సులు కూడా కేంద్ర ప్రభుత్వం అందుకున్న నేపథ్యంలో దీనిపై త్వరలోనే సానుకూల నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అధికారిక వర్గాల్లో చర్చ అయితే నడుస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.